వరంగల్ ప్రెస్ క్లబ్లో ప్రొఫెసర్ ననుమాసస్వామి, తెప్ప సారయ్య, మాడుగుల అమృతరెడ్డి, కె కొండయ్య, పి శ్రీనివాసులు తదితర ఉద్యమకారులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో T.M.D.F రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ ననుమాసస్వామి ప్రసంగించారు.
మిత్రులకు నమస్కారం. తెలంగాణ మూవ్మెంట్ రిటర్నర్స్ ఫోరం 2013లో నేనే స్థాపించాను. మొదట తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడాను. ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడ్డదో 2014 జూన్ 2వ తారీఖు నుంచి మళ్ళీ మేము పెన్షన్ల కోసం అందరి మిత్రులతోటి జైలుకు వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం కలిసేసి ముఖ్యమంత్రితో మాట్లాడి పెన్షన్స్ ఇవ్వాలని డిమాండ్ చేసుకుంటూ వచ్చాను. ఆయన మొదట ఇస్తానన్నాడు. ఇప్పుడు ఎంత ఉంది మీ దగ్గర, ఎన్ని జైలు సర్టిఫికెట్లు దొరికాయని అంటే దాదాపు 2500 వరకు దొరికాయి సార్. కానీ 5,000 మంది ఉంటారంటే 5,000 మందికి కూడా నేను ఇస్తానని మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు చెప్పారు. ఆ భరోసాతోటి మేము 2014 నుంచి 2018 వరకు తిరుగుతూనే వచ్చాం. చివరికి ఏమైంది అని అంటే, ఎలా ఇవ్వాలి, మా దగ్గర స్కీమ్ లేదు, ఇది కొత్త రాష్ట్రం కదా, కొత్తది అని అంటే నేను అప్పుడు చెప్పాను, ఉత్తరాఖండ్, జార్ఖండ్ అవి కొత్త రాష్ట్రాలే, వాళ్ళు 2011లో వాళ్ళు పెన్షన్స్ ఇచ్చారు. వాళ్ళు ఏమిటనంటే అక్కడ పోరాటం చేసినటువంటి వీరులు కొంతమంది కనుక వాళ్లకు ఆచూకీ దొరకకపోయినా లేదా వాళ్ళు ఇచ్చిన చిరునామాలు లేకపోయినా కూడా వాళ్ళు వెతికి కలెక్టర్ల ద్వారా వాళ్ళు సెర్చ్ చేసేసి వాళ్ళందరినీ కలిపేసి దాదాపు 10,000 మందికి వాళ్ళు పెన్షన్స్ ఇచ్చారు. ఆ తర్వాత జార్ఖండ్ కూడా అంతే, అర్జున్ ముండే ఆ వచ్చిన తర్వాత ఎంతమందికి పెన్షన్లు ఇచ్చాడు. తర్వాత గ్యాస్ కానీ, తర్వాత రవాణా సౌకర్యం కానీ, పిల్లలకు ఫీజుల మాఫీ కానీ, ఆ తర్వాత ఇళ్ల స్థలాలు కానీ ఎన్నో ఇచ్చారు. మరొక విషయం అక్కడ చెప్పాలి, ఎందుకనంటే కేంద్రంలో అమిత్ షా ఒకసారి వెళ్ళేసి మీకు ఇంకేం కావాలని అడిగితే అన్నీ ఉన్నాయి మాకనంటే సెల్ ఫోన్లు ఉన్నాయని ఆయన 40,000 రూపాయల సెల్ ఫోన్లు అక్కడి ఉద్యమకారులకు ఇచ్చారు. ఇలాంటి కొన్ని చెప్తూ మాకు కూడా రావాల్సిందేనంటే ఇస్తాను అని అన్నాడు. కానీ 2018 వరకు ఇవ్వకపోతే 2018లో అప్పటికి నేను లాయర్గా పనిచేస్తున్నాను కాబట్టి నేను హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాను. 82 మంది మాత్రమే అప్పుడు వచ్చారు. చాలామంది ఏమిటనంటే కొంత సంకోచం, కొంత వాళ్ళకి అనుమానం, ఇంకొంత ఏంటంటే వెనక్కి పోయినారు. అయినా వచ్చిన సాహసంతో నేను ఫైల్ చేశాను. 2023 ఫిబ్రవరి 7 నాడు ఒక ఆర్డర్ వచ్చింది. ఆ ఆర్డర్లో ఏమి ఇచ్చారనంటే, వీళ్ళు తెలంగాణ పోరాటం వల్ల సర్వస్వం కోల్పోయారు, వీళ్ళ సంసారాలు కానీ వీళ్ళ బ్రతుకులు కానీ చాలా కష్టంగా జరిగాయి, కాబట్టి వీరికి కనుక పెన్షన్ ఇవ్వకపోతే చాలా నష్టపోతారు వీళ్ళు అని చెప్తూ వీళ్ళ భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం వీరికి పెన్షన్స్తో పాటు వేరే అన్నీ కూడా, అంటే ఏంటంటే అదర్ బెనిఫిట్స్ అని అన్నాడు. దాంట్లో రవాణా వస్తుంది, తర్వాత ఫీజులు వస్తాయి, ఇవన్నీ వస్తాయి, ఇలా చేశారు. అయితే మా దగ్గర ఈ మిత్రులంతా కలిసేసి దాదాపు ఒక 10 ఏళ్ల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చేసి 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 అలసిపోయినా చేస్తూనే వచ్చారు. కానీ పోయిన నెలలో వీళ్ళకు ఈ సెషన్ కోర్టులోనే ఒక 3 ఆ సర్టిఫికెట్లు, అంటే 3 లిస్టులు వచ్చాయి సర్టిఫికెట్లు. అందులో దాదాపు 135 మంది ఉన్నారు. ఈ 135 మంది ఎవరనేది తెలియదు. అసలు పోరాటము 52 ఏళ్ల క్రితం జరిగింది కాబట్టి ఆ ఎవరెవరు ఎక్కడున్నారు ఏమిటని తెలియదు. మరొక విషయం ఉంది, వీరు ఎక్కడెక్కడ ఉన్నా కూడా జైలు చేస్తే ఏం చేసేవారంటే సెషన్ కోర్టుకు పంపించి సెంట్రల్ జైలుకు పంపించేవాళ్ళు. కాబట్టి ఇక్కడ అందరూ కలిసేవాళ్ళు. అంటే ఉదాహరణకు హన్మకొండ వాళ్ళు, వరంగల్ వాళ్ళు, పరకాల వాళ్ళు, తర్వాత హసన్పర్తి వాళ్ళు, ఇట్లా చాలామంది, ఆత్మకూరు వాళ్ళు కూడా ఉన్నారు 10 మంది. కాబట్టి ఈ విధంగా కలవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడెవరు ఉన్నారో తెలియదు. కాబట్టి ఈ పత్రికా ముఖంగా మీ విలేకరుల సహకారంతో ఉద్యమం అంటే అసలు మా వల్లనే రాష్ట్రం వచ్చింది. రెండవది ఏంటంటే మా వల్లనే ఇప్పుడు చాలామందికి వెసులుబాటు జరిగింది, ఉద్యోగాలు కానీ తర్వాత ఉపాధి కానీ. నిజంగా చెప్పాలంటే ఈ న్యాయస్థానంలో కూడా వాళ్ళు ఇంక్రిమెంట్లు తీసుకున్నారంటే మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ జరిగిన వాళ్ళేమో అలాగున్నారు, కానీ జైలు పోయిన వాళ్ళు కనబడకుండా పోయినారు. మా లక్ష్యం ఏమిటంటే ఈ సంఘం స్థాపించిందే వీరి శ్రేయస్సు కోసం కాబట్టి వారి కోసం మేము వెతకడానికి చేసేసి మాకు ఒక ఈ ప్రెస్ క్లబ్ అనేది ఆశాకిరణంగా కనిపించింది. విలేకరులు మాకు చాలా దూతలుగా కనిపించారు. వాళ్ళకు నమస్కరించి మీరు మాత్రం మాకు వచ్చినటువంటి ఈ 135 మంది వారికి మా లిస్ట్ వచ్చింది, ఈ నలుగురిని కలిసేసి వాళ్ళ లిస్టులో ఉందా లేదా, తర్వాత కూడా ఇంకో 2 లిస్టులు వస్తున్నాయి, అవి ఉన్నాయా లేవా అని చూడండి.